హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో Northside recipe dahibaingan ఎలా చేయాలో చూద్దాం. ఇది మా పాప Friend చెప్పిన రెసిపీ. అయితే నన్ను ట్రై చేయమంది. నేను చేయను, నువ్వే చేయమంటే తను చేసిందనమాట. ఎలా చేసిందో చూద్దాము. నేను పావు కిలో వంకాయలు తెచ్చుకున్నాను. ఇలా బ్లాక్ వంకాయలే తెచ్చుకోవాలి, కొంచెం పెద్ద సైజు తెచ్చుకోవాలి. నార్మల్ వంకాయలతో కూడా చేసుకోవచ్చు. అయితే తనైతే ఈ వంకాయలే చెప్పింది కాబట్టి ఇవే తెచ్చాను అనమాట. తర్వాత వీటిని స్లైసులుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి, అంటే కొంచెం మందంగానే, మరీ సన్నగా కట్ చేసుకోవద్దు. అయితే ఇది మా పాపే చేస్తుంది. తర్వాత ఇలా వంకాయలన్నీ కట్ చేసుకోండి. అయితే ముందుగానే వంకాయలు శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. తను చేస్తుందనమాట. అయితే వాయిస్ ఓవర్ కూడా తన్నే ఇమ్మన్నాను, కానీ నువ్వే ఇచ్చే అన్నది. వంట అయితే తను చేసింది. తర్వాత ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఒక గిన్నెని తీసుకోండి. స్లైసుల కింద కట్ చేసిన వంకాయలు ఇందులో వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకోండి. అంటే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటికి ఈ కారం ఉప్పుని అనేది పట్టించండి. తను డైరెక్ట్ కలిపేమంటే ఇలా ఒక్కొక్కటి కలిపింది, తర్వాత చెప్పినాక మొత్తం కలిపింది అనమాట. ఈ విధంగా పూర్తిగా పట్టించినాక స్టవ్ వెలిగించుకుని ఏదైనా ఫ్రై ప్యాన్ పెట్టుకున్నా ఓకే, లేకపోతే ఇలా దోశల పెనమైనా పెట్టుకోండి. ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంచుకోండి వేడెక్కే వరకు. తర్వాత వీటన్నిటిని దీని మీద పెట్టుకున్నాక ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోండి. ఇవి డైరెక్ట్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలైతే వేయించినప్పుడే తినేశారనమాట. ఇవి తొందరగానే ఉడికిపోయాయి కూడా. తక్కువ ఆయిల్తో చాలా తొందరగా ఉడికిపోయాయి. మనం ఉప్పు కారం వేయడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇలా వంకాయలు తినని పిల్లలకి ఇలా డైరెక్ట్ కూడా ఇలా కాల్చి పెట్టవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి తొందరగా కూడా ఉడికిపోతున్నాయి. అదే ఓపెన్ చేసి చూపిస్తుంటాను. ఇలా అన్నీ బాగా కాల్చేసుకోండి. తర్వాత ఇవి ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తుంది తను. ఒక గిన్నె తీసుకోండి, ఒక బౌలు, ఏదైనా వాటర్ గ్లాస్తో గ్లాస్ పెరుగు తీసుకోండి. తర్వాత ఇది లమ్స్ లేకుండా ఉండడానికి స్పూన్తో క్రీమీలా కలుపుకోండి.
ఒక లేకపోతే పావు లీటర్ పెరుగు తీసుకున్నా సరిపోతుంది పావు కిలో వంకాయలకి. గ్లాస్ పెరుగు తీసుకుంది కదా, హాఫ్ గ్లాస్ వాటరు వేసుకోండి. బాగా క్రీమీలా కలుపుకున్నాక మాత్రమే వాటర్ వేసుకోండి. తర్వాత సరిపడా సాల్ట్, వంకాయకి సరిపడా సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఇది పెరుగు సరిపడా సాల్ట్ అంటే చిన్న టీ స్పూన్లో సగం వరకు సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని, ముందుగా వేయించుకున్నాం కదా, రెండు సైడ్లు కాల్చుకుని పెట్టుకున్నాం కదా వంకాయల్ని, అందులో ఈ పెరుగును వేసేసుకోండి. వేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇందులో పోపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. తనే చేస్తుంది, అసలు చేయడమే రాదు, ట్రై చేస్తుంది అనమాట. నేను పక్క నుండి చెప్తున్నాను ఎలా చేయాలో. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. కరివేపాకు వేసుకుని ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయలను వేగేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇందులో కూడా కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకోండి. సాల్ట్ ఏం వేయని అవసరం లేదు. తర్వాత ఇదంతా కలిసేలా కలుపుకోండి. ఇలా బాగా వేయించుకున్న పోపుని ముందుగా వంకాయలు వేయించుకుని పెరుగు వేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ పోపు అందులో వేసేసుకోవడమే. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత ఇదంతా కలిసేలా కలుపుకుంటే dahibaingan రెడీ అవుతుంది. ఇది Northside recipe. మా పాప Friend చెప్పింది, 1 మంత్ నుండి చెప్తుంది అనమాట ఇది చేయమని. అయితే నేనే చేద్దాం అనుకున్నాను, సడన్గా అనిపించింది తనకు కూడా అలవాటు అవుతుంది అన్నట్టు తన చేతే చేయించాను. నేను అసలు హెల్ప్ అయితే చేయలేదు, పక్క నుండి అయితే కొంచెం చెప్పాను అనమాట. తర్వాత తనను కూడా చూపిస్తున్నాను ఈ విధంగా. రెసిపీ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. మనం ఎందులోనైనా తీసుకోవచ్చు, మనకు రైస్తోనే అలవాటు కాబట్టి మనం రైస్తో తింటాం. మామూలుగా అయితే ఇది పుల్కాల్లో కూడా తినవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆ వంకాయలు క్రిస్పీగా ఉన్నాయి, పైన పెరుగు. తర్వాత తను తిని కూడా చూపిస్తుంది అనమాట మీకు. అయితే సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో చాలా బాగుంటుంది రెసిపీ, చల్లదనం ఇస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.